నేను మహేష్ అన్న రాష్ట్ర ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా ఉన్ననాడు కరీంనగర్ జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షుడిని. రాజకీయంగా నా గురువు చొక్కారావు గారు, నేను ఎదిగినాక నన్ను సంకలు ఎత్తుకొని నన్ను ఎత్తిండు. నేను నా గురువు గారు చేసినటువంటి చొక్కారావు చేసిన పార్లమెంట్ సభ్యుని చేసిన, దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆయన రవాణా శాఖ చేస్తే రెండు వేల ఇరవై మూడు ఏళ్ళ రవాణా శాఖ చేస్తా ఉన్నా. రాజకీయాల్లో ఏనుగంత శ్రమ ఉన్నా ఆవగించేంత అదృష్టం కావాలి. ఇలా మన సమస్యల పరిష్కారాన్ని కూడా ఇంతమంది యాదగిరి చెప్తున్నారు, వాళ్ళు అట్లన్నారు వీళ్ళు అట్లన్నారు, ఎవరు ఏం చేయలేరయ్యా. ఎవరు అదృష్టమో ఎల్లవతల ఆశీర్వచనం ఉంటే ఎవరు ఆపేది ఉంటుంది. నేను ఒకటి మాత్రం కోరుతాను, ఇంతకుముందు మహేష్ అని అన్నట్టుగా మాట్లాడే వక్తలు కావచ్చు, లేకపోతే సంఘాల పేరు చెప్పుకునే వాళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా ఎనిమిది మంది పోటీ చేస్తే మనం మన యొక్క లక్ష్మీ కటాక్షాన్నో, వాక్ చాతుర్యాన్నో, గడియారం కూడా సమయాన్నో వాళ్ళ గెలుపు కొరకు ఎంత సమయం ఎంత కేటాయించినా ఒక్కసారి ఆలోచన గుండె చేసుకోండి. ఎవరు నా ఒక్కరి గురించి అడుగుతలే, నేను నేను ఎనిమిది మంది గురించి అడుగుతా ఉన్నా. రెండు ప్రధాన పార్టీలు ఎనిమిది మందికి టికెట్లు ఇస్తే నలుగురు ఓడిపోయిన, నలుగురు గెలిచిన మీ అలా నేను ముగ్గురు కూడా చెప్పిన, అన్నా మీ ఇంటికి వస్తా. చిన్నవాడిని అందులో కానీ వివేకానంద నాకంటే చిన్నోడు తమ్ముడు, కానీ మిగతా వాళ్ళు ఇద్దరు పెద్దోళ్ళు చెప్పినా ఫోన్ చేసి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే వారిద్దరికి ఫోన్ చేసి నా హరిచరణ్ కూడా ఉన్నారు ఇక్కడనే, చెప్పినా మీ దగ్గరకు వస్తా అని చెప్పిన సమయం సరిపోలే, బరాబర్ వాళ్ళ దగ్గర కూడా పోతా. కుల అభ్యున్నతికి సంబంధించి ఆ నలుగురం కలిసి కూడా ఈరోజు నేను ఒక్కనే కాదు, నా నలుగురితో పాటుగా ఇంతకుముందు వచ్చినటువంటి ముదిరాజ్ శ్రీహరిని కావచ్చు, మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఏడుగురు ఏడుగురు కులాల కులం కుక్కల చొప్పున గెలిచినాం మేము. తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించిన అభ్యున్నతి కూడా మా బాధ్యత ఇవ్వాల. నేను చెప్తలేను, రాహుల్ గాంధీ గారు చెప్పారు కుల జనగణన చేస్తామని. అది ఏ విధంగా రాష్ట్రంలో జరగాలో చూసే శాఖ నా దగ్గర ఉంది. తప్పకుండా వీలైతే ఇవ్వాలనా మళ్ళీ క్యాబినెట్ అనా ఏ విధంగా దాని క్యాబినెట్ అప్రూవ్ కావాల్సి ఉంటే పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, కానీ క్యాబినెట్ అప్రూవల్ కావడానికి కొరకు జనగామను సర్వాయి పాపన్న జనగామ జిల్లాగా మార్పించేటువంటి బాధ్యత ఇలా నాది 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 అనే మాట సందర్భంగా అందరం కలిసి నాది అంటే నేను ప్రతినిధిని కాబట్టి, పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి దాన్ని అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను.